అందరికీ నమస్కారం అండి. నా పేరు వాకపల్లి రాజు, మాల మహానాడు తూర్పుగోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ని, అలాగే మన జనసేన పార్టీలో కోరుకొండ మండల ప్రధాన కార్యదర్శిని అండి. అయితే ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకునే ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మన శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ఈ యొక్క నియోజకవర్గంలో కష్టపడిన వ్యక్తుల కోసం ఆయన ఏ రీతిలో అయితే ఆయన సేవ చేస్తున్నాడు అన్న దానికోసం, అలాగే కష్టపడిన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలకి ఎటువంటి పదవులు ఇస్తే వాళ్ళకి ఈ చేదోడుగా ఉంటుందన్న ఆలోచన మేరకు ఈ యొక్క నియోజకవర్గంలో సీతానగరం మండలానికి సంబంధించి కందికట్ల అరుణకుమారి అనే ఆవిడకి, ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గం చెందిన ఆవిడకి ఈరోజు జిల్లా స్థాయిలో సమాఖ్య అధ్యక్షురాలుగా, మహిళా సంఘ డ్వాక్రా సమాఖ్య అధ్యక్షురాలుగా పదవడం చాలా గర్వకారణం అండి. అలాగే మనల్ని నమ్ముకుంటూ, ఎమ్మెల్యే గారిని నమ్ముకుంటూ, ఎమ్మెల్యే గారి వెనకాల చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి ముక్క దుర్గాదేవి గారు వైఫ్ ఆఫ్ ముక్క రాంబాబు గారు వాళ్ళ తాలూకున మన ఈ ఏదైతే మార్కెట్ కమిటీ చే వైస్ చైర్మన్గా పదవి ఇవ్వడం అనేది కూడా చాలా గర్వకారణము. ఎందుకంటే ఇదే కాదండి, ఎస్సీ సమాజం వర్గానికి చెందిన వాళ్ళనే కాదు, బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా గుర్తించింది ఏకైక ఎమ్మెల్యే ఎవరంటే మన బత్తుల బలరామకృష్ణ గారే. ఎందుకంటే చాలా ఎమ్మెల్యేలు చూస్తున్నాం మనం. గతంలో ఏ ఎమ్మెల్యే కింద వచ్చినా సరే ఆ ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఏ ఏ అయితే రిజర్వేషన్ అయితే ఉందో వాళ్ళకి ముందుగా చేసుకునే తర్వాత ఎవరైతే ఉన్నారో బలుగు బలహీన వర్గ సంబంధించిన నాయకులను తర్వాత గుర్తించేవారు. కానీ బలరామకృష్ణ గారు అలా కాకుండా తన కాపు వర్గానికి చెందిన వారిని కూడా పక్కన పెట్టి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు, అలాగే బడుగు బలహీన వర్గం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని కూడా ముందు పెట్టడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించండి. ఎందుకంటే బలరామకృష్ణ గారు కులం కులం కానీ మతం కానీ ఏది చూడకుండా ప్రజల్లో కలిసిపోయిన వ్యక్తిగా మనం గుర్తించుకుని ఉన్నాము. ఆయన చేసే ప్రతి పని కూడా ప్రజలకి చాలా ఒక గర్వకారణంగా నిలిచి ఉన్నది. ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లో ఏదైనా సరే ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ముందుండి ప్రజల్లో కలిసిపోయే మనిషి ఎవరైతే ఉన్నారో అది బత్తుల బలరామకృష్ణ గారు అని చెప్పుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ధన్యవాదాలు.